కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అన్ని మోసాలు, అబద్ధాలు, హామీలు, ఎగవేతలే. ఇలా రైతు బంధు ఎగబెట్టిండ్రు, హామీ ఇచ్చిండ్రు, రైతు బంధు ఎగబెట్టిండ్రు. అదేవిధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు, ఎగబెట్టిండ్రు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు సంవత్సరం సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఒక్క ఉద్యోగం ఇవ్వలే ఇప్పటి వరకు. మేమిచ్చిన ముప్పై వేల ఉద్యోగాలనే కాంగ్రెస్ పార్టీ మేమిచ్చినామని చెప్పుకుంటుంది. ఇలా దాదాపుగా పదో నెల, పది నెలలు అయిపోతాయి ఎల్లుండికి. పది నెలలు అంటే దాదాపుగా మూడు వందల రోజులు అయిపోయినాయి, ఇంకా అరవై ఐదు రోజులు మిగిలి ఉన్నాయి. అరవై ఐదు రోజులలో రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తాడో మళ్ళీ ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఇవన్నిటికంటే మించి రైతులను మోసం చేసిండ్రు, నిరుద్యోగులను మోసం చేసిండ్రు, ఆసరా పింఛన్లదారులను మోసం చేసినట్టే మాదిగలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వంచించి మోసం చేస్తూ ఉన్నది. ఆనాడు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిండ్రు? మేనిఫెస్టోలో పెట్టిండ్రు, చేవెళ్ళ డిక్లరేషన్లో చెప్పిండ్రు, రాహుల్ గాంధీ మాట్లాడిండు, మల్లికార్జున ఖార్గే మాట్లాడిండు, వర్గీకరణ కట్టుబడి ఉన్నాం, అమలు చేస్తామని చెప్పిండ్రు. ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు నుంచి తీర్పు వెలువడంగానే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు? స్పెషల్ ఆర్డినెన్స్ కింద తీసుకొచ్చి వెంటనే అమలు చేస్తామని చెప్పిండు. ఇలా చెప్పి కూడా బాధాకరం ఏంటంటే రెండు నెలలు దాటింది. ఇలా ముఖ్యమంత్రి గారు ఆనాడు మాట్లాడినటువంటి మాటలు మనం ఒక్కసారి వినాలి.
ముఖ్యమంత్రి ప్రస్తుత మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వ కోవిదులతోని చర్చించి సుప్రీంకోర్టులో బలమైన వాదనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వినిపించడంతో ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా వర్గీకరణ చెయ్యడానికి అనుమతిచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు
ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణ అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా మీరు అసెంబ్లీలో ఇచ్చినటువంటి మాటకు కట్టుబడే మంత్రి ముఖ్యమంత్రి అయితే డిఎస్సి నోటిఫికేషన్, డిఎస్సి ఫలితాలు ఎట్లా విడుదల చేస్తారు మీరు? డిఎస్సి ఫలితాలు విడుదల చేస్తారట. అక్టోబర్ తొమ్మిది తారీఖు వాళ్ళకేమో అపాయింట్మెంట్ లెటర్ ఇస్తారు, లెటర్స్ ఇస్తారంట, నియామక పత్రాలు. మీరు అసెంబ్లీలో చెప్పింది ఏంటిది? ఎలాంటి నోటిఫికేషన్లు, ఎలాంటి నియామకాలు జరపము అని అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చినావు. అంటే కాంగ్రెస్ పార్టీ ఏ హామీకి కూడా విలువ ఉండదా? అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు విలువ ఉండదా? మీరు చెప్పే మేనిఫెస్టోకు విలువ లేదు. మీ కేంద్రంలో జాతీయ స్థాయి నాయకులు మాట్లాడడానికి విలువ లేదు. రాహుల్ గాంధీ మాట్లాడేటువంటి మాటలకు విలువ లేదు. మల్లికార్జున ఖర్గే మాట్లాడే మాటలకు విలువ లేదు. స్వయాన ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీ సభ సాక్షిగా సుప్రీంకోర్టు తీర్పు వెలువడినాడు వెంటనే నేనే అడ్వకేట్లను పెట్టినా చెప్పింది. ఇంకా అదంతా పెద్ద జోకు. అన్ని రాష్ట్రాలు ఏ విధంగా అయితే ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అడ్వకేట్లు ఇంప్లీడ్ అయినరో మన రాష్ట్రం నుంచి కూడా ప్రత్యేకంగా అడ్వకేట్ లెవెల్ పెట్టలే. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే అడ్వకేట్లను పెట్టిండ్రు.